హాయ్ అండి, అందరూ నమస్కారం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉండే పెన్షన్దారులందరికీ ముఖ్యంగా సెప్టెంబర్ నెలకు సంబంధించి ఒక పెన్షన్ లిస్ట్ అప్డేట్ అనేది రావడం జరిగింది. గత 2 నెలల నుండి పెన్షన్ వెరిఫికేషన్ అనేది జరుగుతూ ఉండడం వల్ల ఈ సెప్టెంబర్ నెలలో చాలామందికి ముఖ్యంగా వికలాంగుల పెన్షన్లు రాకపోవచ్చు. అంటే వికలాంగుల పెన్షన్ అంటే 6,000 రూపాయలు, 10,000 రూపాయలు, 15,000 రూపాయలు పెన్షన్ తీసుకున్న వారి అనమాట. దానికి సంబంధించిన ఈ సెప్టెంబర్ నెలలో ఎవరికైతే పెన్షన్ వస్తుందో లిస్ట్ అయితే రావడం జరిగింది. అది ఎలా చెక్ చేసుకోవాలో పూర్తిగా మీకు తెలియజేస్తాను. అదేవిధంగా 50 సంవత్సరాలు పెన్షన్కి సంబంధించి ఒక కొత్త అప్డేట్ అనేది రావడం జరిగింది. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు తెలుసుకునే ముందు ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక చిన్న లైక్ ఇవ్వండి. వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. రాష్ట్రంలో సెప్టెంబర్ నెలకు సంబంధించి పెన్షన్ వెరిఫికేషన్ అనేది జరుగుతూ ఉంది. దీనిలోని భాగంగానే చాలామందికి ఈ సెప్టెంబర్ నెలకు సంబంధించి అనేది సెప్టెంబర్ నెంబర్కు సంబంధించి పెన్షన్ అనేది రాకపోవచ్చు. దీనికి సంబంధించి ప్రభుత్వం ఎందువల్ల పెన్షన్ రాలేదో మీకు నోటీసులు కూడా పంపించడం జరుగుతుంది. ఒకవేళ నోటీసులు వస్తే ఏమి చేయాలో మీకు తెలియజేస్తానండి. ఇదే విధంగా ఈ నోటీసులు ఎంపీడీఓ ఆఫీస్ నుండి మీతో పాటు సచివాలయ ఎంప్లాయీ అయినటువంటి వెల్ఫేర్ అసిస్టెంట్ గారు కూడా ఈ యొక్క మీ పెన్షన్ ఐడి మీద ఒక జిరాక్స్ కాపీ అనేది రావడం జరిగింది. సో ఈ సెప్టెంబర్ నెలలో ఎవరికైతే నోటీసులు వచ్చాయో వారు వెంటనే సచివాలయానికి వెళ్ళి వెల్ఫేర్ అసిస్టెంట్ గారిని కలిసి మీ ఐడి నెంబర్ కానీ ఆధార్ నెంబర్ కానీ ఇచ్చి పెన్షన్ లిస్ట్లో నేమ్ ఉందో లేదో చెక్ చేసుకోండి. ఒకవేళ పెన్షన్ లిస్ట్లో నేమ్ అనేది లేకపోతే ఎందువల్ల పెన్షన్ రాలేదో కనుక్కొని దానికి సంబంధించి డాక్యుమెంట్స్ అయితే ఇవ్వండి. చాలా వరకు వెరిఫికేషన్ వచ్చిన పెన్షన్లలో వికలాంగులవే ఎక్కువగా ఉన్నాయి. అలా వికలాంగులకు సంబంధించినవి అయితే మీ దగ్గర ఉండే పెన్షన్ యొక్క సర్టిఫికేట్ ఇచ్చి ప్రాబ్లమ్ని అయితే క్లియర్గా చేసుకోండి. దీని తర్వాత మీకు పెన్షన్ అనేది కంటిన్యూగా రావడం జరుగుతుంది. అంతేకాకుండా 50 సంవత్సరాల పెన్షన్కు సంబంధించి ప్రత్యేకంగా అధికారులకైతే నియమించి అధికారుల ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా 50 సంవత్సరాలు దాటిన వారి యొక్క వివరాలు సేకరించాలని, ఒక కుటుంబంలో 50 సంవత్సరాల వారు ఎంతమంది ఉన్నారో, అదేవిధంగా ఆ కుటుంబంలో ఇతరుల యొక్క పెన్షన్లు ఏమైనా వస్తున్నాయా, దానికి సంబంధించిన ఒక విధి విధానాలను ఒక నివేదికనైతే తీసుకురావాలని అధికారులకు దిశానిర్దేశం చేసినట్లు తెలుస్తుంది. సో ఇంతేనండి. మీకు ఏమైనా ఈ పెన్షన్ సంబంధించి ఏమైనా డౌట్స్ ఉంటే ఖచ్చితంగా కామెంట్ ద్వారా తెలియజేయండి. మన ఛానల్లోకి ఖచ్చితంగా ఎవరైతే కొత్తగా చూస్తున్నారో ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక చిన్న లైక్ ఇవ్వండి. Thank you for watching అండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్తే.